రైతు సోదరులకు నమస్కారం. నేను Karshak crop science private limited వరంగల్ జిల్లా సేల్స్ ఆఫీసర్. నా పేరు అంకతి శ్యామ్ సుందర్. నాతో పాటు మా Karshak seed managing director Koteswararao sir, అదేవిధంగా పరకాల మల్లికార్జున ట్రేడర్స్ లక్ష్మీనారాయణ, అదేవిధంగా ఓంకారేశ్వర ట్రేడర్స్ సతీష్ సేట్ గారు ఈ ఫీల్డ్లో ఉన్నాము.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం హనుమకొండ జిల్లా పరకాల మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నాము. వీరు మూడున్నర ఎకరాల్లో మన Super Vijetha వేయడం జరిగింది. ఇప్పటికే ఇరవై క్వింటాలు కట్ చేసి మార్కెట్లో అమ్మడం జరిగింది. ఇంకొక ఇరవై క్వింటాల కాపు ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఇక్కడ నీళ్లు వసతి లేకపోయినా గానీ ఇక్కడ మంచి దిగుబడి సాధించారు. ఇది మార్కెట్ లో కూడా హై రేట్ అమ్మారు. ఇక్కడ పరకాల మల్లికార్జున ట్రేడర్స్ అండ్ ఓంకారేశ్వర ట్రేడర్స్ వారు లక్ష్మణ్ గారు మనతోటి ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందామండి.
రైతు సోదరులకు నమస్కారం అండి. మేము ఈరోజు కర్షక్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క Super Vijetha వెరైటీ రైతులకు ఇవ్వడం జరిగింది. అది చూడడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మాది మల్లికార్జున ట్రేడర్స్ మరియు ఓంకారేశ్వర ట్రేడర్స్, హనుమకొండ జిల్లా పరకాల మండలం సీతారాంపురం గ్రామంలో మనము ఈరోజు గాజుల ఐలుకొమ్రు మరియు ఎల్లస్వామి ఫీల్డ్ విజిట్ కు రావడం జరిగింది. యాక్చువల్ వచ్చేసి ఇక్కడ వ్యవసాయం చేసే విధానం గాని అన్ని రకాలుగా బాగుంది. వాళ్ళు ఇంతకుముందు ఒక ఇరవై క్వింటాల దిగుబడి మార్కెట్ కేసుకెళ్లారు. ప్రజెంట్ మనం ఇక్కడున్న సిచ్యువేషన్ లో వారికి నీటి వసతి లేక వాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ లో వాళ్లకు మంచి దిగుబడి, నాణ్యత, కలర్ గాని కాయ సైజ్ గాని మార్కెట్ లో ఉన్న వెరైటీల కన్నా మంచి రేటు రావడం జరిగింది. ఇంకొక నీటి వసతి ఉంటే మేము మంచి దిగుబడి ఇంకా ఎక్కువ సాధించుకునేటోళ్ళం సేటు అని మాకు చెప్పడం జరిగింది. ప్రతి రైతు సోదరుడు సంతోషంగా, నమ్మకంగా కంపెనీ మీద భరోసాతోటి పెట్టుకోవచ్చు. మనం రైతు సోదరులకు తెలియాల్సిన మంచి విషయం ఏమిటంటే ఈ యొక్క Super Vijetha వెరైటీ ఖమ్మం, మహబాద్, భద్రాచలం అన్ని ఏరియాలలో Super Vijetha విత్తనం పెట్టడం జరిగింది. వీరి యొక్క యూట్యూబ్ ఛానల్స్ మేము చూడటం జరిగింది. ప్రతి రైతు అభిప్రాయం తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క మన పరకాలనే కాకుండా చుట్టుపక్కల కూడా ప్రతి రైతు సూపర్ విజేత తోటి వాళ్ళకు దిగుబడి గాని, marchit price గాని, తెగుళ్ళను తట్టుకోవడం గాని అన్ని రకాలుగా చూసుకుంటే మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో ఆవరే ఆవరేజ్ గా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి కూడా తీసిన రైతులు ఉన్నారు. వారి చేనులకు మేము పోవడం జరిగింది, చూడడం జరిగింది, వారి అభిప్రాయం తీసుకున్నాం. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి తీసిన రైతులు చాలా మంది చెప్పడం జరిగింది. ఇక్కడికి చిట్కనేని అనిల్ కుమార్, గాజుల ఐలు కొమ్మురు, ఇంకా కొందరు రైతులు కూడా వచ్చి వాళ్ళ వారి యొక్క అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. వారి మాటల్లోనే మీరు తెలుసుకోగలరు.
నమస్తే అండి. Super Vijetha సీడు ఇది రేటు ద్వారా మేము తెలుసుకున్నాం. ఈ సీడ్ ఓకే పెట్టవచ్చు అంటే పెట్టినాం. క్రాప్ మంచిగానే కాసిందండి.
మీరు వెరైటీ చూసిల్లు కదా, ఎట్లా అనిపించింది?
చూసినాం, పెట్టవచ్చు సార్, ఇది మంచిగానే ఉన్నది.
పెట్టవచ్చు, మంచిగా ఉంది.
ఫీల్డ్ మంచిగానే ఉన్నది, దిగుబడి కూడా మంచిగానే వస్తుంది.
ఇంతకుముందు ఎన్ని క్వింటాల్ మార్కెట్కి వేసి వేసుకెళ్ళారు?
ప్రతి ఇది ఇరవై వచ్చిందండి ఫస్ట్ క్రాప్కు
ఇరవై క్వింటాలు మీరు మార్కెట్కి తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళాం ఫస్ట్ అండి.
ఇప్పుడున్న చేనుల అందాజ ఎన్ని మీకు ఎంత రావచ్చు దిగుబడి?
ఇది ముప్పై ఐదు నుంచి నలభై దాకా రావచ్చు అండి.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు మొత్తం.
మొత్తం లాస్ట్ క్రాప్ వరకు నలభై దాకా వస్తుందండి.
కాయ సైజు కలర్ ఎట్లుంది?
సైజు క్వాలిటీ మంచిగా ఉన్నదండి.
క్రాప్ చివరి వరకు వస్తుందా, ఎట్లుంది?
చివరి కింది నుండి పై దాకా సేమ్ క్వాలిటీ, సేమ్ సైజు.
కింద నుండి పైకి ఉందా? తెగుళ్ళు ఎట్లున్నాయి?
తెగుళ్ళు మంచిగా తట్టుకుంటుందండి, ఈ వెరైటీ తట్టుకుంటుంది.
తెగుళ్ళు తట్టుకుంటుంది. మనకు గత రెండు మూడేళ్ల కాడ నుండి మనము మేజర్గా నల్లితోటి బాగా ఇబ్బంది పడుతున్నాం.
నల్లితోని కాపాడు.
దాని ప్రభావం ఈ సూపర్ విజేత మీద ఎట్లా అనిపించింది మీకు?
ఈ నల్లి ప్రభావం కొద్దిగా తట్టుకుంటుంది. ఇది క్రాపు దశలో మంచి తట్టుకుంటుంది. ఇది కాంటా ఎక్కువ వస్తుందండి.
గింజ శాతం కూడా ఎక్కువ ఉంది.
గింజ ఆ గింజ గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకు దిగుబడి కూడా ఎక్కువ చూపిస్తుంది. తొంభై నుండి నూట పది దాకా ఉన్నది. ఇది వేటు కూడా వచ్చేసి మంచిగా వస్తుందండి. గింజ సై గింజ శాతం ఎక్కువ ఉండడం వల్ల వేటు కూడా మనకు మంచిగా వస్తుంది.
మార్కెట్లో మీకు రేట్ ఎట్లా అనిపించింది?
రేటు రేట్ వచ్చేసి మంచిగా ఉన్నది మార్కెట్ పొజిషన్లో. పక్క రైతులను కూడా మేము వేరే విలేజ్ నుంచి తెలుసుకున్నాం. రైతులను ఇది పెట్టుకోవచ్చు అంటేనే ఈ వెరైటీ మేము పెట్టుకున్నాం. ఈ సంవత్సరం మంచిగానే దిగుబడి వచ్చింది. మార్కెట్ పోయినా కానీ ప్రైజ్ మనీ మంచిగానే వచ్చింది. ఫస్ట్ క్రాప్ దశలో ఇరవై క్వింటాలు తీసినాం.
రైతు అభిప్రాయాన్ని బట్టి ప్రతి రైతు కూడా సూపర్ విజేత వెరైటీని పెట్టుకోండి, మంచి దిగుబడి సాధించుకోండి. మార్కెట్లో రేటు కానీ క్వాలిటీ కానీ అన్ని రకాలుగా మంచిగా ఉంది కాబట్టి కర్షక్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క సూపర్ విజేత అనే వెరైటీని పెట్టుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.